చైనాలో ఇప్పుడు చాలా వరకు పెళ్ళిళ్ళ సమస్య, అంటే సేమ్ మన దేశంలో లాగే యువకులకి యువతలు దొరకడం లేదు. ఇప్పటికే పెళ్ళిళ్ళు కాకుండా మూడు కోట్ల మంది యువకులు ఖాళీగా ఉన్నారు. వీళ్ళందరూ అమ్మాయిల కోసం భర్తీ చేయడం కోసం ఏం చేస్తున్నారంటే పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి అమ్మాయిల్ని అక్రమ రవాణా చేస్తున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా కొన్ని విషయాల్లో అమ్మాయిల్ని వేరే విషయాలకు పంపిస్తున్నారు పాకిస్తాన్ నుంచి, అలాగే బంగ్లాదేశ్ నుంచి, చైనా కోసం, అంటే చైనా సపోర్ట్ కోసం వీళ్ళు అమ్మాయిలు వేరే విషయాలకు పంపిస్తారు. అది మీకు అర్థమయ్యే ఉంటుంది, అది మీరు అర్థం చేసుకోండి. ఇది కాకుండా చైనా యువకులు బంగ్లాదేశ్ అమ్మాయిల్ని ఎక్కువగా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. అంటే చైనా దగ్గర అమ్మాయిలు దొరక్క ఇక్కడ అక్రమ రవాణా చేసుకుంటూ అక్కడ పెళ్లిళ్ళు చేసుకోవడమే కాకుండా కొన్ని మ్యాట్రిమోనీలు కూడా ఎక్కడ చైనాలో ఉన్నటువంటి మ్యాట్రిమోనీలు బంగ్లాదేశ్ నుంచి అమ్మాయిల్ని తీసుకెళ్ళి కొంచెం అందంగా బాగా ఉన్నటువంటి అమ్మాయిలు తీసుకెళ్ళి అక్కడ చైనా యువకులకి ఇచ్చి పెళ్లిళ్ళు చేస్తున్నారు. ఇది పెద్ద ఒక ఇది జరుగుతుంది, ఇల్లీగల్ వ్యవహారం అయితే జరుగుతుంది చైనాలో. దీని గురించి ఇప్పుడు చైనా భయపడుతుంది. ఈ విధంగా చట్టవిరుద్ధంగా పెళ్లిళ్ళు చేసుకుంటే కఠిన శిక్షలు అయితే ఉంటాయి. కాబట్టి మీరు బంగ్లాదేశీ యువతల కోసం ఆశపడకండి, మన దగ్గర ఉన్నటువంటి యువతల్లో ఎవరినో ఒకరిని చూసి పెళ్లి చేసుకోండి అంటూ ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి చైనా దౌత్యవేత్తలు అయితే చైనా యువకుల్ని కోరుతున్నారు. దీని గురించి కొన్ని నివేదికలు కూడా చైనా ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మన యువకులైతే చేస్తున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పండి. అలాగే పెళ్ళిళ్ళు కానిటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ రిజిస్టర్ చేసుకొని వీళ్ళ కోసం ఏదైనా ఒక సొంతంగా మ్యాట్రిమోనీలు క్రియేట్ చేసో లేకపోతే ఏదో ఒక విధంగా ఈ యువకులకైతే అమ్మాయిలనైతే ఏర్పాటు చేసి పెళ్ళిళ్ళు చేసి పిల్లలకనే విధంగా చూడండి. ఇప్పటికే మన దేశంలో వృద్ధులు పెరిగిపోతున్నారు, యువకులు ఏమొచ్చేసి పెళ్ళిళ్ళు కాకుండా అయిపోతున్నారంటూ చైనా అయితే చాలా బాధపడిపోతుంది. ఇప్పుడు ఇక్కడ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి చైనా దౌత్యవేత్తలు అయితే చాలా వరకు కంగారు పడుతున్నారు. అంటే చైనాలో రెండు సమస్యలు, ఒకటేమొచ్చేసి వృద్ధులు పెరిగిపోతున్నారు, యువకులు తగ్గిపోతున్నారు. రెండోది ఏంటంటే యువకులకి పెళ్ళిళ్ళు అవ్వడం లేదు చాలా మందికి. సో ఇది చాలా తీవ్రమైనటువంటి ప్రభావం పడుతుంది. కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకోవడం లేదు. ఎందుకు చేసుకోవడం లేదంటే పెళ్ళి అయిపోయిన వెంటనే పిల్లలు, సంసారం ఈ వీటిని బాధపడలేకపోతున్నారంట. అంటే ఇప్పుడు మన దేశంలో ఏ విధంగా అయితే ఒక బాధ ఉందో అదే బాధ చైనాలో కూడా ఉంది. ముఖ్యంగా ఉద్యోగాలు తగ్గిపోతున్నాయి గత ఐదారు సంవత్సరాల నుంచి. ఇది కూడా చాలా తీవ్రమైనటువంటి ప్రభావంలో ఉన్నారు కాబట్టి అక్కడ మన దగ్గర ఏదో ఒకటి చేయండి కానీ బంగ్లాదేశ్ యువతల గురించి అయితే ఆశపడకండి అంటూ ఇక్కడ చైనా దౌత్యవేత్తలు అడ్వైజరీలు అయితే అక్కడ ఈ సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే వాస్తవాలే, పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ నుంచి అమ్మాయిలు చైనా తీసుకెళ్ళడం, ఈ అమ్మాయిలు ఏమంటారు అది హ్యూమన్ ట్రాఫికింగ్ ఏదో అంటారు కదా, ఆ విధంగా మొత్తానికైతే పాకిస్తాన్ అమ్మాయిల్ని, బంగ్లాదేశ్ అమ్మాయిల్ని చైనా వాళ్ళైతే అన్ని విధాలుగా వాడుకుంటున్నారు. అటు యువకులు వాడుకుంటున్నారు పెళ్ళిళ్ళ కోసం, ఇటు అధికారులు వాడుకుంటున్నారు అన్ని విధాలుగా. ఎందుకంటే భారతదేశంతో తలపడాలంటే వాళ్ళకి సరైనటువంటి డబ్బు లేదు కదా. ఆర్థికంగా చైనాని ఇది చేద్దామన్నంత ఇది లేదు. చైనానే ఎంతో కొంత డబ్బు ఇస్తుంది, చైనానే ఎంతో కొంత వీళ్ళని ఆదుకుంటుంది, చైనానే ఆ పాసిపోయినటువంటి ఆ గోధుమ రవ్వలు అవన్నీ ఇచ్చి వీళ్ళని ఇది చేసుకొని మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదతో పాటు ఈ యొక్క అక్కడక్కడ ఉన్నటువంటి అందాలను కూడా చైనా తీసుకొని వాడుకుంటుంది అనమాట. అది ప్రపంచానికి ఈరోజు ఇండైరెక్ట్గా వాళ్ళే చెప్పారు, ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే ఒప్పుకుంటున్నారు అవి.